మీకు భయం వేస్తా ఉందా లోకేష్ బాబుని చూస్తే? లోకేష్ బాబును పప్పు పప్పు అన్నారు. అరే బాబు, అది పప్పు కాదురా, నిప్పు కణికిరా అని చెప్పేసి కూడా లోకేష్ బాబు అంటే ఏమనుకున్నారు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి లాగా ఇవాళ 4 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి 5 కిలోమీటర్లు వెళ్ళాలన్నా 10 కిలోమీటర్లు వెళ్ళాలన్నా పరదాలు కట్టుకొని వెళ్తా ఉన్నావు. ఏమయ్యా, నువ్వు ప్రజా ఓట్లతో గెలిచావు, నీకు దమ్ము ధైర్యం ఉంటే కారులోనో ప్రజాక్షేత్రంలో నడవాలి తప్ప నువ్వు వెళ్తేనేమో హెలికాప్టర్లో పోతా ఉన్నావు, లేదంటే పరదాలు కట్టుకొని పోతా ఉన్నావు. ఇవాళ మా నాయకులు ఇద్దరు కూడా కుటుంబాన్ని వదిలిపెట్టి ఇవాళ కనీసం వాళ్ళ ఇంట్లో పండగలు పబ్బాలు అన్నీ వదిలేసి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం నిత్యం కూడా ప్రజల్లోనే ఉంటున్నారు, సమాజంలోనే ఉంటున్నారు. ఇవాళ వాళ్ళను నువ్వు ఎద్దేవా చేసే పరిస్థితికి వచ్చావా? ఇవాళ అన్న లోకేష్ బాబు గారి కుటుంబాన్ని అవమానించారు. ఎక్కడా కూడా కార్యకర్తలు కోపదారి పడ్డారు. కానీ ఇవాళ సామ్రాజ్య రాజకీయాలకు ఇవాళ చంద్రబాబు నాయుడు ఆయన కుటుంబం నిలువెత్తు నిదర్శనం అనేది కూడా ఆ సందర్భంలో చూశారు.